హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నేను దీనికంటే ముందు ఒక వీడియో చేశానండి. ఆ వీడియోలో మీరు ఒకసారి చూడండి, నేను స్క్రీన్ షాట్ చూడండి ఇక్కడ ఇదన్నమాట. సో ఇందులో నేను ఎటువంటి ఏమి చెప్పలేదు, కనీసం చెట్టు పేరు కానీ ఏది చెప్పలేదు. ఆల్రెడీ నేను డౌట్ పడుతూనే ఉన్నాను యూట్యూబ్ ఏదో చేస్తుంది అనేసి. సో చూసారా, చేసిందన్నమాట. అందుకనే నేను చెట్లు పేరు కానీ ఏది కానీ నేను చెప్పట్లేను. అన్నీ తెలిసి కూడా నోరు మూసుకొని కూర్చునే విధంగా అయిపోయింది నాది. నేను చెప్పేది ఏదైతే యూట్యూబ్ వ్యతిరేకం చేయకపోతే, సో నేను చెప్పేవన్నీ మీరు పాటిస్తే మీ ఒక్కరికి ఏ సమస్య ఉండదండి. అట్లాంటి టిప్స్ మన దగ్గర ఉన్నాయి కానీ సో ఏం చేద్దాం. ఈరోజు కూడా మనం బయటికి వచ్చాను. చక్కని మొన్న ఒక చూశానండి, అది కూడా చెప్పను, చెప్తే ఏమవుతుందో ఏమో, మళ్ళీ నాకు భయమే అవుతుంది ఇది. సో అది చూపిస్తానండి. చూపించిన తర్వాత దాని గురించి నేను చెప్తా ఉంటాను, మనం ఎలా ఏం చేయాలి ఏం సంగతి అనేసి. సో దయచేసి ఎవరు ఏం తప్పుగా అనుకోకండి, దీని పేరు చెప్పలేదు, దీని ఎలా ఏందనేసి ఏం చెప్పలేదు అనేసి ఏం అనుకోకండి. ఓకే, నేను మీకు కొంచెం అర్థమయ్యే విధంగానే చెప్తాను. సో ఒక వీడియో కూడా అంత లెంత్ వీడియో అయితే చేయను, కొంచెం వీడియో లెంత్ అనేది చాలా తగ్గిస్తున్నాను. సో చాలామందికి ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు చూడడానికి ఓపిక ఉంది, మిగతా అయితే లేదండి. సో ఇప్పుడు నేను వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఇంకా మీరు మంచి మంచి ముందు ముందు వచ్చే మంచి మంచి వీడియోలు చూడాలి అనుకుంటే మాత్రం సో వీడియో కింద కొంచెం సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడుతుందండి. సో దాన్ని నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, మూడు కనిపిస్తాయి గంట సింబులు. అందరికంటే పైన ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి కొత్తగా ఫస్ట్ టైం చూసేవాళ్ళు. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా ఇంకొక పది మంది మిత్రుల దగ్గరికి వెళ్ళే అవకాశం అవకాశం ఉంటుందండి. ఓకేనా? బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి ఇక్కడ మీకు ఎన్ని విధాలుగా ఉన్నాయో అన్ని విధాలుగా చూపిస్తాను మీకు. సో కొంచెం వీడియో చివరిదాకా చూడండి, మీకేం ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే చూడండి, నేను ఎంతకంటే ఎక్కువ ఏం చెప్పను. ఓకే, బ్యాక్ కెమెరా యూజ్ చేస్తాను. చూడండి, ఇక్కడ చూపించడానికి చెప్పడానికి మనకు ప్రకృతి ఇచ్చిన చాలా చాలా ఉపయోగకరమైన మనకు సంబంధించిన అన్నీ అయితే ఇక్కడైతే ఉన్నాయి. సో ఈ అన్నిటిలోనూ నేను అన్నీ చెప్పే ఉద్దేశం ఏం పెట్టుకోను, కంగారు పడకండి. కొంచెం మీకైతే ఇక్కడ మనకు ఈరోజు ఉపయోగపడేది మాత్రమే చెప్తాను. సో రేపు మీకు ఒక మంచి టిప్స్ అనేది చెప్తానండి, హోమ్ రెమెడీస్ అన్నమాట. సో ఇంట్లో ఉండి మనం ఏం చేయాలనేసి, సో అది చాలా చక్కని ఫలితం అనేది రావడం జరుగుతుంది మీకు. సో నేను ఇప్పుడు చూడండి, ప్రతి చోట నేను వీటి కోసం వెతకడానికి వెళ్తే ఎక్కడ దొరకవు. ఇప్పుడు చూడండి కుప్పలు కుప్పలే. ఇటు సైడ్ నేను ఎప్పుడు రాలేదండి. సో రాకుండా మనం ఎలా చెప్పగలుగుతాం, నేను ఇటు సైడ్ అయితే ఎప్పుడు రాలేదు. సో ఈ మధ్యన నేను ఇటు సైడు ఇగో వీటికి అలవాటు అయినా అన్నమాట. సో వీటికి వీటికి అలవాటు అయితే ఇక్కడ మనకు అన్నీ లభిస్తున్నాయి అన్నమాట. సో అందుకనే నిన్న చూ నిన్న సాయంత్రం వచ్చాను, చూసి వచ్చాను, సో చెప్పాలనేసి వచ్చానన్నమాట. సో దీని గురించి ఒకసారి నేను ప్రయత్నం కూడా చేశానండి, మీకు దీనికి అసలు మనకు కావలసిన ఏంటో అనేసి చూపిస్తాను కానీ నా ప్రయత్నం అనేది ఫలించలేదన్నమాట. సో అది దొరకలేదు మనకు, కష్టం అది. నేను ఆల్రెడీ చే అది ప్రయత్నం చేసేటప్పుడే చెప్పాను, అది చాలా కష్టము మనకు దొరకడం అనేసి. ఇది ఒక చెట్టు చూడండి, ఇది ఇది మామూలు కాదండి. వామ్మో, నేను వచ్చింది మంచిగానే అయిపోయిందిగా. ఇవి చూడండి, ఇదే కాదు, నేను దీనికోసం మీకు ఎన్నిసార్లు చూపించానండి. ఇది మామూలు కాదు. దీనిది మాత్రం ఇగో ఇక్కడ ఉందండి, చూడండి, ఇగో ఇక్కడ ఉంది. దీని దీనిలో దీని భూమిలో మాత్రం ఎలా ఉంటుందో ఏమో చూడండి, అసలు ఎంత సెగబారిపోయిందో చూడండి. వా, ఇలాంటివి దొరకాలి. దీన్ని తోమాలంటే మనం మన వల్ల కాదు, కానీ ఏదన్నా ఇటు సైడు వస్తుంది కదా డోజర్, సో వాటి ధోని దోయిస్తే ఇది పక్కా వెళ్తుందండి. నేను ఇది మామూలుగా ఏదో చెట్టు అనుకున్నాను చూడండి, ఫస్ట్ స్టార్టింగ్లో చూశారు మీరు, ఇక్కడ చూడండి, ఇదే మనకు కావాల్సింది, ఇదే ఎప్పటి నుంచో ఉంది. ఇగో ఇక్కడ అన్నీ అయిపోయినండి. నేను దాదాపు ఒక సంవత్సరం క్రితం చెప్పానండి, సో దీన్ని మనం ఎలా యూజ్ చేయాలనేసి. సో ఇది మనకు చాలా చాలా ఉపయోగపడుతుందండి. మీరు అందరూ ఏదో ఏరే ఉద్దేశంలో లేకపోతే ఏదో అనుకుంటున్నారు కానీ ఇది చాలా చాలా మనకు ఉపయోగపడుతుందండి. ప్రతి మనిషికి ఒక సమస్య రావడానికి ముఖ్య కారణం ఏందో మీకు తెలుసు, ఒక వీడియోలో చెప్పాను. ఇందులో ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఓకే, ఆ సమస్య అది అది రాకుండా కంట్రోల్ చేసేది ఇది చెట్టు అండి. చెట్టుగా తీగ ఇది చూడండి, ఈ తీగ దీన్ని మనం యూజ్ చేయాలి. యూజ్ చేసే పద్ధతి అనేసి మీకు చాలా వీడియోలు చెప్పాను, ఏం లేదండి. సో దీన్ని మనం ఇగో ఇలా మనం సో ఇలా మంచి శుభ్రంగా కడుక్కొని దీన్ని మనం సో ఇలా ఇలా మనం కొంచెం చేసినట్లయితే ఓకే, సో ఈ ఆకుల నెమ్మటి కొంచెం పసరు అనేది రావడం జరుగుతుంది. ఆ వచ్చిన పసర్ని ఒక చిన్న చెంచాడు ఉంటుంది కదా, చిన్న చెంచా. సో కొంతమందికి షుగర్ లేని వాళ్ళకి మాత్రం కొంచెం చక్కెర యాడ్ చేసుకోండి. సో లేకపోతే కొంచెం షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం మామూలుగా ఇగో ఇలాంటి ఇలా ఇలా చేసినట్లయితే ఇందులో నుంచి పసరు రావడం జరుగుతుంది. ఆ పసరు కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మీరు వెయిట్ చేస్తే అది గడ్డగట్టిపోద్దండి, అంత కూలింగ్ ఉంటుంది అన్నమాట. సో ఈ ఈ చెట్టు ఈ తీగ, సో ఈ తీగలో కూలింగ్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఏ సమస్య రాకుండా చేయడానికి ముఖ్య కారణం ఇదేనండి. నేను దీని గురించి దాదాపు రెండు మూడు వీడియోలు చేశాను, కానీ చేశాను కానీ మనకు ఇలాంటివి మాత్రమే దొరికాయి. సో ఈ ఈ విధంగా మాత్రం ఎప్పుడు దొరకలేదండి, భలేగా అనిపించింది నాకు. దీన్ని ఎప్పుడూ ఒకసారి ప్రయత్నం చేయాలి ఇది. సో నేను చెప్తున్నాను, మీరు ఏదైతే మీకు కావాలి అయితే అనుకుంటున్నారో దాని నుంచి మీరు బయటపడాలంటే ఇది చాలా చాలా ముఖ్యమైన తీగనండి. ఈ తీగని మించిన తీగ అనేది వేరే ఒకటి లేదు. సో ఇంకొకటి అయితే మనం రేపైతే ఒక ఇగో అక్కడ ఒకటి ఉంది, రేపు దాని గురించి వివరిస్తాను. సో మనకు ఎందుకంటే మీకు లెంత్ అనేసి చేయకూడదు కదా వీడియో అనేసి, సో అందుకనే నేను చెప్తున్నాను. దీన్ని మీరు ఒక సింపుల్గా చెప్తానండి. ఇంతకుముందు నుంచి మీరు చూశారు, మాకు ఏం అర్థం కావట్లేదు, వీడియోలో ఏముంది, చెట్టును చూపించాడు, ఏదో తినమని చెప్పాడు, ఏదో ఇలా చేస్తే కూల్ అవుతుందని చెప్పాడు, ఏం అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి చాలా క్లియర్గా చెప్తాను చూడండి. ఇది ఒక తీగ జాతికి సంబంధించిన చెట్టు అండి, తీగ ఇది చూడండి. సో సో ఈ ఈ చెట్టు ఆకులు ఉన్నాయి కదా, సో ఈ ఆకులను మీరు తీసుకొచ్చి చూడండి, ఇలా సో ఇలా ఇలా తీసుకొచ్చి శుభ్రంగా నీటిలో కడుక్కొని సో ఒక దీన్ని మీరు బాగా ఒక నీటిలో ఒక గ్లాస్, ఒక మన చాయ్ తాగే గ్లాస్ ఉంటుంది చూసారా, ఆ గ్లాస్ నీటి నీటిలో ఒక పళ్ళెంలో కానీ లేదా ఎందులోనైనా మీరు సో ఈ ఇదే చెట్టు ఆకులు ఉన్నాయో సో ఈ ఆకుల్ని మీరు ఇలా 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 చేసినట్టయితే సో చేసి మీరు కొద్దిసేపు తర్వాత పక్కకు పెడితే అది మొత్తం గడ్డ కట్టిపోద్దండి. ఓకే, సో మనం ఏదైతే ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఎలా ఉంటుందో ఆ విధంగా మారిపోద్ది అన్నమాట. సో అలా వచ్చిన తర్వాత వాటిని మీరు కొంచెం చక్కెర వేసుకొని సో అది కలుపుకొని ఒక రెండు స్పూన్లు మాత్రమే తినాలి, రెండు చెంచాడు మాత్రమే తినాలి. అది ఉదయాన్నే పరిగడుపునే తినాలండి. సో ఓకే, సో ఒకవేళ షుగర్ ఉన్న వాళ్ళు చక్కెర వేసుకోవచ్చా అనుకుంటే ఏమీ చక్కెర అయితే వేసుకోవద్దు, షుగర్ మాత్రం వేసుకోవద్దండి. ఓకే, ఇది మాత్రం నియమం. ఇంకొకటి, మీరు షుగర్ చక్కెర బదులు మీరు తేనె యాడ్ చేసుకుంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఓకే, సో ఇంకొకటి ఈ ఆకుల బదులు ఇందులో ఒకటి ఉంటుందండి, అది కనుక దొరికితే అసలు అదృష్టవంతులే మనం. ఓకేనా? సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేస్తే మీకు ఏ సమస్య రాదండి. మన శరీరానికి మనకు అసలు ముఖ్యంగా తెచ్చే సమస్య తెచ్చే ఏదైతే తెచ్చి పెడుతుందో దాన్ని మన శరీరంలో రానియకుండా చేస్తుందండి ఇది. ఓకేనా? ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. సో దాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బాయ్.